మన దూడైతే చనిపోవడం జరిగింది ఈరోజు. నిన్నే ఇది పాపం పాలు తాగలేకపోయింది. ఇది ఎందుకు ఇట్లా అయిందో మాకే అర్థం కావట్లేదు. మేము ఫస్ట్ నుంచి కూడా బాగోలేనప్పుడు మనకు దగ్గరలో ఉన్న డాక్టర్ దగ్గర చూపించి మెడిసిన్ వాడుతూనే ఉన్నాం. రోజు రోజుకి బాగా వీక్ అయిపోయి ఇప్పుడు నేను వచ్చేసరికి సడన్గా చనిపోయింది. సీత కంటే కూడా పుట్టినప్పుడు మొన్నటిదాకా కూడా ఫుల్ యాక్టివ్గా ఉండేది ఇది. మన ఇంట్లో పుట్టి పెంచుకున్న దూడల్లో చనిపోతే ఆ బాధ మాటల్లో చెప్పలేం. ఇప్పుడు దాని పరిస్థితి ఏంటో అర్థం కావట్లేదు. అది దానికి తెలియదు అనమాట, అది చనిపోయిందా ఉందా అని పాపం. ఇక ఇది చనిపోతే ఏమవుద్దంటే పాలు అనేది తీయడానికి కూడా కుదరదు. మనకు తీయడానికి అని పక్కన పెడితే దానికి అనేది బాగా పొదుగు ఉబ్బుకుంటూ ఉంటుంది. దూడలు చనిపోతే బాధ మాటల్లో చెప్పలేం. చిన్నప్పుడు బుజ్జి బుజ్జిగా పుట్టి చనిపోతే అది మన ఇంట్లో మనిషి చనిపోయినట్టే అనిపిస్తూ ఉంటుంది. ఇది పుట్టి ఒక 10 రోజులు, అది పుట్టి ఒక 15 రోజులైంది. అవి ఫుల్ యాక్టివ్గా ఉన్నాయి. దీనికి ఏమైందో తెలియదు కానీ డైలీ పాలు తీసేటప్పుడు కూడా మనం లేపాలి. నీళ్ళు తాపేటప్పుడు కూడా పడుకుంటే లేగలేదు ఇది. వచ్చేసరికి పడుకుని ఉంది. జస్ట్ నేనేదో పడుకుంది రోజు ఇంతే కదా అని వచ్చి చూస్తున్నా. లేపుతుంటే ఇంక లెగట్లా. పాపం సీతతోడు ఇక్కడ తలకాయ పెట్టి. దీని బర్త్డే సెప్టెంబర్ 6.
చికెన్ కోసుకొచ్చాం మనం. ఇది పీక్కుంటా ఉంది ఏందా అని.
దా ఇట్రా దా. రే, ఎందుకు అంత భయం నీకు?